Suryapet పట్టణ పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షులు పాస్టర్ ఎంజమూరి గాబ్రియల్ అధ్యక్షతన జరిగిన పాస్టర్స్ సమావేశంలో గౌరవ అధ్యక్షులు బిషప్ సాల్మన్ రాజు రెవా హజరియా మిట్టగడప, తెలంగాణ రాష్ట్ర క్రిస్టియన్ మైనారిటీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు ఇరుగు సంసోన్, ప్రధాన కార్యదర్శి బిషప్ దుర్గం ప్రభాకర్, సూర్యాపేట నియోజకవర్గ అధ్యక్షులు రెవా జలగం జేమ్స్, హుజూర్నగర్ నియోజకవర్గ అధ్యక్షులు రెవా మేసా దేవా సహాయంలో నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపి మాట్లాడుతూ, ఈ నెల 25న క్రైస్తవ నాయకులు పాస్టర్ ప్రవీణ్ పగడాలను విజయవాడ టు రాజమండ్రి హైవే పక్కన హత్య చేసి యాక్సిడెంట్ గా చిత్రీకరించారన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపి దోషులను కఠినంగా శిక్షించాలని, లేదంటే సుప్రీంకోర్టుకు వెళ్లి న్యాయ పోరాటం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ బొక్క ఏలియా రాజు, బ్రదర్ బొజ్జ ప్రశాంత్ కుమార్, తలకప్పల దయాకర్, ఒటుకూరి రాజు, పంది మార్క్, బోడా లూకా, రమేష్ యహోన్ తదితరులు పాల్గొన్నారు.
విమోచకుడా, రక్షకుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ రోజున నీ దైవ సేవకులుగా మేము ఈ స్థలంలో చేరి మా ప్రియులు నీ దాసులు ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, తండ్రి, వారి కుటుంబాన్ని మీరు ఆదరించి ఓదార్చమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. మనుషులుగా మాకు ఇదైతే మాకు తెలియదు, కానీ ప్రభువా, నీవైతే సమస్తం చూచుచున్న దేవుడు, నీ కన్నులకు మరుగైనది ఏది కూడా లేదు. ప్రభువా, నీ సన్నిధానంలో తండ్రి, ఎవరైతే ఈ పనికి తలపెట్టుకున్నారో, ఈ పని చేయాలని పూనుకున్నారో వారిని మీరు చూసిన దేవుడు కనుక తండ్రి, దీని పక్షాన మీరు ఉండి నాయనా మీరు న్యాయం చేస్తూ వారి జీవితాలను మార్చి సత్యాన్ని ఒప్పుకుంటూ మీ సన్నిధిలో నాయనా వారు ఏ విధంగానైతే నీ సన్నిధిలో తండ్రి హత్య చేయబడ్డారన్న సంగతి మీకు తెలుసు నాయన. మీరు నాయన దాని విషయంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. వారిని, వారి కుటుంబాన్ని, కుటుంబస్తులను, వారికి ఇచ్చిన సంతానం అంతటిని, సంఘమంతటిని కూడా మీ యొక్క ఓదార్పు చేత ఓదార్చి ఆదరించండి. జరగబోతున్న ప్రతి కార్యక్రమాన్ని కూడా నాయనా మీరే అధ్యక్షత వహించి జరిగించండి. ప్రభువా, అనేక స్థలాలలో తండ్రి వారి నిమిత్తమై అంగలాస్తున్న ప్రజలు ఉన్నారు. ప్రజలకు మంచి వక్తను కోల్పోయామనే ఒక విశేషమైన బాధతో ఒక్కొక్కరు నాయన దుఃఖ సాగరంలో ఉంటున్న ప్రతి ఒక్కరిని కూడా ఓదార్చి ఆదరించి ధైర్యపరచండి నాయనా. ప్రవీణ్ పగడాల నీ సేవకులు వారి కుటుంబాన్ని, వారి సంఘాన్ని, వారి బిడ్డలందరినీ కూడా, వారి యొక్క సతీమణిని కూడా ఓదార్చి ఆదరించి బలపరచమని దీవించమని యేసు నామములో అడుగుచున్నాం మా పరమ తండ్రి.
పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయము సహవాసం.
మృతి పట్ల మేము సంతాపం తెలియపరుస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. దాని మీద సిబిఐ దర్యాప్తు జరిపించాలి. బాధితులకు న్యాయం చేయాలి. అది మాత్రమే కాకుండా క్రైస్తవులకు రక్షణ కల్పించాలి. గత ప్రభుత్వంలో ఉమ్మడి రాష్ట్రంలో క్రైస్తవులకు భద్రత కలిగి ఉన్నది. ఈ కొంతకాలంలో రెండు రాష్ట్రాల్లో కూడా భయభ్రాంతులకు గురవుతున్నది వాస్తవము. ఇటీవల కాలంలో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ మా బిషప్ గారు చెప్పినట్టు మరి మంచి సద్భావి, మృదు స్వభావి, ఎవరికి ఆటంకం కలిగించే వ్యక్తి కాదు. తను సువార్త సున్నితంగా చెప్పుకున్న వ్యక్తి పైన విషము చిమ్ముతూ హత్య చేయటం అనేది దుర్మార్గము. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ తక్షణమే చర్యలు చేపట్టాలని, లేకపోతే రెండు రాష్ట్రాల్లో ఉధృతంగా మేము ఆ ఉద్యమాన్ని లేవనెత్తామని తెలియపరుస్తూ ఈ నా మాట ముగిస్తున్నాను. ఈ సమయంలో మా పట్టణ అధ్యక్షులు ప్రార్థన చేసి వారు సంఘీభావం పరుస్తారు.
హత్య చేయటం అత్యంత దారుణకరమైనటువంటి విషయం. పగడాల ప్రవీణ్ అనేటువంటి ఒక మంచి నాయకుడిని, క్రైస్తవ నాయకుడిని, ఒక మంచి బోధకుడిని హత్య చేస్తామని అంతకు ముందు రోజులలోనే చాలాసార్లు తనకు వార్నింగ్ ఇచ్చినట్టుగా అనేక సందర్భాల్లో తెలిసింది. అయినా మతోన్మాదమైనటువంటి శక్తులు చాలాసార్లు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినట్టుగా మరి ఏ ఉద్దేశంతో మాట్లాడాడో తెలియదు, కానీ క్రైస్తవుల పట్ల పూర్తి వ్యతిరేకంతో ఉండి ఈరోజు ఆయన ప్రభుత్వంలో ఆయన రాష్ట్రంలో జరిగినటువంటి దానికి ఆయన ఏం సమాధానం చెప్తాడో మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. సూర్యాపేట ప్రాంతంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి దైవ సేవకులు మేమంతా కోరుకునేది ఒకటే ఒకటి, ఆయన మీద జరిగినటువంటి దాడి వాస్తవమా కాదా తేల్చాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. రెండో విషయం, ఆయన విషయంలో జరిగినటువంటి ఈ దాడిని సిబిఐ ద్వారా దర్యాప్తు చేయించాలి. లోకల్గా మీ ప్రభుత్వాలు ఉన్నాయి, జరిగింది మీ ప్రాంతంలో, విజయవాడ నుండి రాజమండ్రి వెళ్తున్న ప్రాంతంలో ఇంత భయంకరంగా హైవే మీద జరిగితే కనీసం మీరు ఫొటోస్ కూడా ఇవ్వలేకపోతా ఉన్నారు, వీడియోస్ ఇవ్వలేకపోతా ఉన్నారు, ఏం జరిగిందో చెప్పలేకపోతా ఉన్నారు. యథార్థంగా, న్యాయబద్ధంగా, చట్టపరంగా ఖచ్చితంగా మీరు జస్టిస్ని పెట్టి ఖచ్చితంగా మీరు పోస్ట్ మార్టం చేయించాలి. ఎక్కడ కూడా మీ సొంత తెలివితేటలు ఉపయోగించకుండా ఈ కార్యాన్ని జరిగించాలి, రాష్ట్ర ప్రజలు నమ్మించాలి, క్రైస్తవులకు న్యాయం జరిగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తెలంగాణ క్రిస్టియన్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఈ విషయంలో ఎట్టి పరిస్థితులు కూడా వదిలేదు లేదు. అవసరం అనుకుంటే కోర్టుకు వెళ్తాం, న్యాయపరమైనటువంటి జస్టిస్ మేము కోరుకుంటాం. ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని జరిగించాలని, ఈ కార్యక్రమంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము వదిలేది లేదు. మేమంతా కూడా మా ప్రాణంతో వరకు పోరాడతాం. ఈరోజు ఆయన అయిండు, రేపు ఇంకొక ఆయన అవుతాడు, ఎల్లుండి ఇంకొక ఆయన అవుతాడు. అంటే భారతదేశంలో స్వేచ్ఛ లేనటువంటి పరిస్థితుల్లో మేము ఒక ఉగ్రవాదుల్లాగా మిగిలిపోవాల్సిన పరిస్థితి అయినా మాకు ఇంకేమైనా ఉందా? మాకు రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి. దాని మీద ప్రభుత్వ పక్షంగా ఖచ్చితంగా వాళ్ళు మంచి మరి ఎంక్వైరీ చేయించాలని మేము డిమాండ్ చేస్తాము.